దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం ఆడుదమా స్వేచ్ఛా గీతం.
నడుపూరులో ఆరో తరగతి చదువుతున్నాను. ఈ రోజు నేను ఝాన్సీ లక్ష్మీబాయి ఏకపాత్రాభినయం చేయబోతున్నాను. లక్ష్మీబాయి అనే నేను నా చివరి రక్తపు బొట్టున్నంత వరకు అంకిత భావంతో ఝాన్సీకి సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తల్లి భారతావని, నీ ప్రభావచే నన్ను కర్తవ్యపరాయణురాలు కావింపుము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓరి తుర్చుడా రోజెస్, నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర జాతిపై పడ్డ ప్రతి పసిబిడ్డకు సత్యం, ధర్మం, న్యాయం, త్యాగం, శౌచం పంచప్రాణాలురా. ఈ పవిత్ర జాతిపై నీవే ఈ మారణ కర్మలు చేయి తలపెట్టినను ప్రతి వీరుని రక్తపు బొట్టు ప్రళయ రుద్రుల్ని సృష్టిస్తుందిరా. అప్పుడు హ, అప్పుడు మీరు మసైపోదురు, మసి దుసైపోదురు. మిమ్ము శోధించి వేధింపక మానవు మా మారణాయుధములు. ఓరి మాల్కన్, నువ్వు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి పాదాలపై పడి శరణ వేడిపోయితివి. ఓరి మోసగాడ, పౌరుషం పౌరుషం ఉన్నచో మా మరాఠా బఠాన్ వీరుల్లో ఒక్కరిని హ, ఒక్కరిని చివరకు ఆ ఒక్కరిని ఎదిరించి చూడరా. ప్రతి వీరుడు శతసహస్ర రూపధారి అయి హరహర మహాదేవాన్ని మీపై లంకించినను మీరు మీ ఫిరంగులు గాలిలోకి ఎగిరిపోగలవు. ఓ రీష్టువర్తు మూర్ఖుడా, నా కన్నబిడ్డ బ్రహ్మోపదేశమునకు నా ధనము వాడుకొనుటకు నాకే అధికారము లేదా? మా జాతి దయా దాక్షిణ్యములతో మీ కళ్ళబొల్లి మాటలతో ఇక్కడ చోటు చేసుకొని మాపైనే అధికారము సాగింతురా. ఈ ఝాన్సీ లక్ష్మి తలపెత్తిన స్వతంత్ర మహోద్యమము ప్రపంచ నేల నాలుగు చెరువుల జయ జయధ్వానాలు వినిపింపక మానవు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావక అని ఈ గీతా సూక్తి అమరవాణిగా ప్రతిధ్వనించుగాక. స్వరాజ్యం నా జన్మ హక్కుని మంత్రము జపించుచు నా కొన ఊపిరి ఉన్నంత వరకు ఈ ఆంగ్లేయులతో పోరాడుదును. బిడ్డ దామోదర, ఈ మార్వాడ రాజవంశీల కీర్తి చంద్రికలు విశ్వవ్యాప్తి కావింపుము. చెల్లెల్లారా, సోదరుల్లారా, నా బిడ్డ దామోదర కాపాడు భారము మీదే. అయ్యో, మరల మమకారము పెనవేయుచున్నదే. హా, భారత స్వతంత్రకాంక్ష ఊపిరి కాగల ఈ ఝాన్సీ రాణి మనస్సులో మమకారమునకు తావు వలదు, వలదు.
వీరుల్లారా, మరాఠ శూరుల్లారా, విజృంభించుడు. విజయమో వీర స్వర్గమో అనుభవింతుముగాక. ఈనాటి యుద్ధ అవసాన దినము భారత స్వతంత్ర సంగ్రామ చరిత్రకు ప్రథమ పుటగా నిలుచుగాక. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ధన్యవాదాలు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం. ఆడుదమా స్వేచ్ఛా గీతం.